Hello everyone, Jagathi maths garden. 0 1 2 3 4 5 6 7 8 9లన్ అంకెలు అంటారు మరియు అంకెలు అంటారు. 0 1 2 3 4 5 6 7 8 9లన్ అంకెలు అంటారు మరియు అంకెలు అంటారు. ఈ అంకెలతో ఎన్నెన్నో సంఖ్యలు రాయొచ్చు. ఈ అంకెలతో ఎన్నెన్నో సంఖ్యలు రాయొచ్చు. అంకెలు మాత్రం 10 ఉంటే సంఖ్యలు మాత్రం ఎన్నెన్నో. 0 1 2 3 4 5 6 7 8 9లన్ అంకెలు అంటారు మరియు అంకెలు అంటారు. ఈ అంకెలలో చిన్నది 1 విద్యార్థి, ఈ అంకెలలో పెద్దది 9 విద్యార్థి. 2 చే భాగించగా శేషం 0 వస్తే అవి సరి సంఖ్యలు అవుతాయి, సరి సంఖ్యలవుతాయి. 2 చే భాగించగా శేషం 0 వస్తే అవి సరి సంఖ్యలు అవుతాయి, అవి సరి సంఖ్యలవుతాయి. 2 చే భాగించగా శేషం 1 వస్తే అవి బేసి సంఖ్యలవుతాయి, అవి బేసి సంఖ్యలవుతాయి. 0 1 2 3 4 5 6 7 8 9లన్ అంకెలు అంటారు మరియు అంకెలు అంటారు. చిన్న సంఖ్య నుండి పెద్ద సంఖ్యకు రాయడం, చిన్న సంఖ్య నుండి పెద్ద సంఖ్యకు రాయడం ఆరోహణ క్రమము, అది ఆరోహణ క్రమము. పెద్ద సంఖ్య నుండి చిన్న సంఖ్యకు రాయడం అవరోహణ క్రమము, అది అవరోహణ క్రమము. 0 1 2 3 4 5 6 7 8 9లన్ అంకెలు అంటారు మరియు అంకెలు అంటారు. 2 మాత్రమే కారణాంకాలున్న సంఖ్యలను ప్రధానాంకాలంటారు, ప్రధాన సంఖ్యలు అంటారు. 2 మాత్రమే కారణాంకాలున్న ఆ సంఖ్యలను ప్రధానాంకాలంటారు, ప్రధాన సంఖ్యలు అంటారు.
రెండు కన్నా ఎక్కువ కారణాంకాలున్న సంఖ్యలను, రెండు కన్నా ఎక్కువ కారణాంకాలున్న సంఖ్యలను గుణిజ సంఖ్యలంటారు, సంయుక్త సంఖ్యలంటారు. 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9లన్ అంకెలు అంటారు మరియు అంకెలు అంటారు, అంకెలు అంటారు. Hello everyone, Jagathi maths garden. ఈ పాట కనుక మీకు నచ్చినట్టయితే జగతి మ్యాథ్స్ గార్డెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.